హలో అండి, ఈరోజు వీడియోలో మన టెర్రస్ గార్డెన్లో radish అయితే హార్వెస్ట్కి రెడీ అయిందనమాట. ముల్లంగి దుంపలు 2 నెలల క్రితం వేసుకున్నామండి. చాలా సులువుగా మన గార్డెన్లో చిన్న చిన్న కంటైనర్స్లో చక్కగా గ్రో చేసుకోవచ్చు అనమాట. ఎలాంటి పెస్ట్లు కూడా రావండి, 100% కూడా సక్సెస్ అనేది ఉంటుందన్నమాట. చూసారా, 2 నెలల్లోనే దుంపలు ఎంత బాగా ఊరాయో. మనం ఇచ్చే ఎరువులు, లిక్విడ్ ఫర్టిలైజర్స్ వల్లే దిగుబడి అనేది ఎంత బాగుంటుందన్నమాట. ఇవి రెడీ అయిపోయాయి. ప్రాపర్ టైంలో మనం హార్వెస్ట్ చేసుకుంటూ ఉండాలన్నమాట. లేదంటే ఇవి సాగి అంటే స్పాంజ్ లాగా అయిపోతాయి, దీనిలో ఉండే ఆ జ్యూసీనెస్ అది పోద్ది అనమాట. సో చక్కగా రెడీ అయ్యాయండి. వీటిపైన ఆకులు కూడా చూసారు ఎంత హెల్దీగా ఉన్నాయో. దుంపలనే కాకుండా మనం ఈ ఆకుల్ని కూడా వంటల్లోకి యూస్ చేసుకోవచ్చు, పప్పులో అలా వేసుకోవచ్చు అండి. టేస్ట్ బాగానే ఉంటుంది. లాస్ట్ ఇయర్లో ఒకసారి నేను వేసి వండాను అనమాట. ఇక్కడ థర్మాకోల్ బాక్స్లో అలాగే 50 రూపీస్ బ్లాక్ టబ్లో కూడా పెట్టాను అనమాట. మామూలుగా మనం రాడిష్ని నారులాగా పోసుకుని కొంచెం హైట్ అయిన తర్వాత ఒక 20-25 రోజులు వచ్చిన తర్వాత ఆ నారుని ఇలా ఇలా ఇండివిజువల్గా మనం తీసుకుని ట్రాన్స్ప్లాంట్ చేసుకోవచ్చు. లేదంటే 4 అంగుళాలు 4 అంగుళాలు గ్యాప్ ఇచ్చి డైరెక్ట్గా మనం ఏ కంటైనర్లో అయితే రాడిష్ని గ్రో చేసుకోవాలి అనుకుంటున్నామో ఆ కంటైనర్లో 4 అంగుళాలు వెడల్పు వచ్చేటట్టుగా కూడా విత్తనాలు మనం పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే నారులాగా పోసేసి వెడవెడంగా మళ్ళీ చక్కగా వేసాను అనమాట. వెడవెడంగా పాతి పెట్టాను. చూసారా ఎంత గ్యాప్ ఉందో. ఇలా దుంపకి దుంపకి మధ్యలో ఈ మాత్రం గ్యాప్ ఉంటే దుంపలు ఇలా లావుగా పెద్ద సైజులో ఊరుతాయి అనమాట. నెక్స్ట్ ఏంటంటే చెప్పాను కదా వెడవెడంగా నేను నాటాను నారుని అని చెప్పి. ఇటువైపు ఈ గ్యాప్ అంతా ఏంటంటే లాస్ట్ టైం నేను హార్వెస్ట్లో ఒక్కొక్కటి ఒక్కొక్కటి చొప్పున హార్వెస్ట్ చేసేసాను అనమాట. సాంబార్లో వేసుకోవచ్చు, అలాగే రాడిష్తో పచ్చడి చేసుకోవచ్చు, కర్రీ చేసుకోవచ్చు. ఇంకా ఏంటంటే వెయిట్ లాస్కి చాలా బాగా హెల్ప్ అవుతుందంటండి. Radish జ్యూస్ని కూడా మనం తీసుకోవచ్చు అనమాట. యాక్చువల్గా రాడిష్ని శీతాకాలంలో మాత్రమే మనం గ్రో చేసుకోవాలి అని అనుకుంటూ ఉంటాము, కానీ ఇది సెకండ్ బ్యాచ్ అనమాట. నేను జూన్ స్టార్ట్ అవుతుంది అనే టైంలోనే, జూన్ నెలలోనే నేను radish విత్తనాలు ఒకసారి పెట్టి నేను కాపు తీసేసుకున్నాను. లాస్ట్ టైం కూడా ఇలాగే థర్మాకోల్ బాక్స్లోనే వేసాను అనమాట. మళ్ళీ సెకండ్ బ్యాచ్ కింద ఇవి వేసాను. చూసారా, radish విత్తనాలు నాటుకునేటప్పుడు మనం మట్టిలో ఎరువులు అవి వేసి కలిపి పెట్టుకుని రాళ్ళు అవి లేకుండా చక్కగా మనం పెట్టుకుంటే దుంపలు స్ట్రైట్గా వస్తాయన్నమాట, వంకర లేకుండా. చూసారా, మంచి సైజులో వచ్చింది.
చాలా సింపుల్ అండి radish ని గ్రో చేయటం. బీట్రూటు అలాగే క్యారెట్ కొంచెం లాస్ట్ ఇయర్లో నేను గ్రో చేశాను, కానీ చిన్న చిన్న దుంపలుగా వచ్చాయన్నమాట. ఆర్గానిక్గా మనం గ్రో చేసుకుంటున్నప్పుడు కొంచెం అయితే టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుందండి. నార్మల్గా మనం బయట నుంచి తెచ్చుకున్న క్యారెట్ ఎలా ఉంటుందో సేమ్ అలాగే ఉంది, కాకపోతే కొంచెం చిన్న చిన్నగా వచ్చాయన్నమాట. ఇది చూసారా, విరిగిపోయింది చూసారా. ఇక్కడ ఏదో రాయి అడ్డం వచ్చినట్టుందండి, అందుకని దుంప వంకర వచ్చేసింది. ఇదిగోండి, చాలా పెద్ద సైజులో వచ్చింది చూసారా. మామూలుగా అయితే ఇదిగోండి, కరెక్ట్ టైంలోనే మనం హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇంకా లేట్ అయినా కూడా ఇది గట్టిగా అయిపోయి స్పాంజ్ లాగా సాగుతుంది అనమాట. మనం వండుకున్నా అది ఉడకదు. సో ప్రాపర్ టైంలోనే హార్వెస్ట్ చేసుకుంటున్నాం. ఈసారి ఈ ఆకులను కూడా పప్పులో వేసి వండుతానండి. మధ్య మధ్యలో కూడా హార్వెస్ట్లు చేశానని చెప్పా కదా. చూసారా ఎంత సైజులో. మనం ఇంకెలాగే వదిలిపెట్టేస్తే పైనుంచి విత్తనాలు కూడా రెడీ అయిపోతాయి. చాలా బలంగా వచ్చాయన్నమాట. మట్టిని కలుపుకునేటప్పుడే 1% మట్టి, 1% ఎరువు, 1% కొబ్బరి పొట్టు. అయితే ఇలాంటి దుంపజాతికి సంబంధించిన వాటిని మనం గ్రో చేసుకునేటప్పుడు ఇసుకను కూడా వేసి మిక్స్ చేసుకుంటే చాలా గట్టిగా ఉందండి, ఇది రావట్లేదు. ఇసుకను కూడా వేసి కలిపి పెట్టుకుంటే దుంపలు బాగా ఊరుతాయండి. అంటే ఇసుకను ఎక్కువగా వేయటం వల్ల డ్రైనేజ్ అది ప్రాపర్గా ఉండి ఎక్సెస్ వాటర్ అంతా కూడా వెళ్ళిపోతుంది. మట్టి చాలా మంచి సైజులో వచ్చిందండి. కాకపోతే బెండ్ అయినాయి దుంపలు, వంకర వచ్చినాయి. రాళ్ళవి లేకుండానే పెట్టాను, కానీ ఈ థర్మాకోల్ బాక్స్ ఏంటంటే ఇటు అంచమ్మటి పెట్టాను కదా, ఇక్కడ ఈ షేప్ వల్ల అది బెండ్ అయిపోయిందండి. ఎడ్జ్ వైపున ఉన్నది ఇలా వంకర వచ్చింది. లాస్ట్ టైం ఎప్పుడు గ్రో చేసినా ఎంత మంచి సైజులో రాలేదండి. సన్నగా చక్కగా పొడవుగా వచ్చాయి. బట్ ఈసారి చాలా లావుగా అయ్యాయి అన్నమాట దుంపలు. ఇచ్చేసారు కొంచెం సన్నగా ఉందన్నమాట. ఉంచితే ఇంకొంచెం లావు అవుతుంది కానీ తీసేసాను. అయితే మనం మళ్ళీ విత్తనాలు పెట్టుకుందామండి. అన్నీ తీసేస్తున్నాను.
చూసారా ఎంత బలంగా వచ్చాయో. మధ్య మధ్యలో కూడా మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ అవి ఇస్తూ ఉన్నాం కదా, మినపప్పు కడిగిన వాటరు, బియ్యం కడిగిన నీళ్ళు, ఉల్లిపాయ పొట్టు నానబెట్టినప్పుడు వచ్చిన వాటరు, ఆ బలం వల్లే దుంపలు ఎంత మంచిగా ఊరాయి అనమాట. బోన్ మీల్ కూడా వేసానండి ఈసారి. బోన్ మీల్ వేయటం కూడా దుంపలు బాగా ఊరుతాయి అనమాట. చూసారా, మళ్ళీ విత్తనాలు పెట్టుకుందాం అనుకున్నాం కదా. అయితే ఇలా ఎప్పుడైనా కూడా ఒక పంట అయిపోయిన తర్వాత ఈ పాత మట్టిని మళ్ళీ డైరెక్ట్గా ఇదే కుండీలో మనం విత్తనాలు అలా విడవిడంగా అలా గుచ్చడం అలా చేయకూడదు అనమాట. మొక్కలైనా విత్తనాలైనా డైరెక్ట్గా మనం పంట అయిపోయిన మట్టిలో పెట్టకూడదు. గట్టి పడిపోయి ఉంటుంది కదా మట్టి, అందులోనూ దీనిలో ఉండే బలమంతా కూడా పోయి ఉంటుంది. అప్పుడు ఏం చేయాలంటే దీనిలో ఉండే మట్టి అంతా కూడా కింద పోసేసుకుని కొంచెం సేపు ఎండనిచ్చి తర్వాత పశువుల ఎరువు అలాగే కొంచెం వేపపిండి వేసి కలిపి మళ్ళీ చక్కగా మట్టి అంతా కూడా గుల్లగా కలుపుకుని అడుగున డ్రైనేజ్ హోల్స్ అవి చెక్ చేసుకుని తర్వాత మళ్ళీ మనం మట్టిని నింపుకుంటే ఎప్పటిలాగే మట్టి సారవంతంగా అయిపోతుంది అనమాట. ఏ మొక్కలు పెట్టినా విత్తనాలు పెట్టినా కూడా చాలా బలంగా వస్తాయి అనమాట. ఈ థర్మాకోల్ బాక్స్ ఖాళీ అయిపోయింది కదా, ఇక్కడ ఒకసారి చూడండి, 50 రూపీస్ బ్లాక్ టబ్ అనమాట. ఇది కూడా అంతే. నాకు తెలిసి ఇది కొంచెం ఇరుకైందని అనిపించింది నాకు. Thermocol box 100 rupees black tubs అవి పర్ఫెక్ట్గా సరిపోతాయండి. ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవన్నీ చిన్నగానే ఉన్నాయి, చిన్నగానే ఉన్నాయిలేండి. మళ్ళీ సారి హార్వెస్ట్ చేద్దాం. ఎలాగో ఈ కంటైనర్ ఖాళీ చేయాలని చెప్పి థర్మాకోల్ బాక్స్లో మొత్తం తీసేసాను. అవి ఎలాగో రెడీ అయ్యాయి. ఇవేంటంటే కొంచెం లేట్గానే దీనిలో ట్రాన్స్ప్లాంట్ చేశాను. ఇవి కొంచెం రెడీ అవ్వాలి. చిన్నగా వచ్చింది చూసారా దుంప. ఒకసారి నీట్గా వాష్ చేసి చూపిస్తానండి, మట్టి అంతా కూడా పోతుంది. వాష్ చేద్దాం. పంపు చూసారా.
Radish అయితే ఈసారి చాలా బాగా గ్రో చేసుకున్నామండి, మంచిగా వచ్చాయన్నమాట దుంపలు. వీటితో మనం ఇప్పుడు రెసిపీస్ కూడా చేసుకుందాం. ఈసారి ఏంటంటే radish దుంపలనే కాకుండా ఈ పైన ఆకుల్ని కూడా వంటలోకి వాడదామండి. లాస్ట్ హార్వెస్ట్లో యూస్ చేయలేదన్నమాట, ఆకుల్ని పడేసాను. అయితే ఒకసారి అయితే వండానమాట, గార్డెనింగ్ స్టార్ట్ చేసిన కొత్తలో ఈ ఆకుల్ని పెసరపప్పు వేసి వండానమాట. టేస్ట్ బాగానే ఉంది. ఇదండి రోజు వీడియో. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోద్దు. Thanks for watching.